వేదికకి అధ్యక్షత వహిస్తున్న సోదరుడు రతన్ గారికి, అలాగే మా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, వాళ్ళ అబ్బాయి రానాకి, అలాగే వేదిక మీద ఉన్న అప్స్మా జిల్లా అధ్యక్షులు శ్రీధర్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ అధ్యక్షులు పివి రత్నం గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు బి రమణారెడ్డి గారికి, రామ్మోహన్ రెడ్డి గారికి, ట్రెజరర్ కృష్ణారావు గారికి, ఉదయగిరి సెక్రటరీ ఉదయశంకర్ రెడ్డి గారికి, ట్రెజరర్ శ్రీనివాసం గారికి. ఒక పెద్ద ఆర్గనైజేషన్ ఇది. మిగతా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి, వారి సభ్యులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే దాదాపుగా రెండు గంటల నుంచి నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను. కల్చరల్ యాక్టివిటీస్ చూడడం జరిగింది. అన్బిలీవబుల్ టాలెంట్ ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మన ఉదయగిరి నియోజకవర్గంలో ఇంత టాలెంటెడ్ ఉంది. తర్వాత దానికి వెనకాల కృషి చేసిన పేరెంట్స్కి కానీ, ఆ కొరియోగ్రాఫర్స్ కానీ, ఆ డ్యాన్స్ టీచర్ ఎక్కడ ఉన్నారు ఒకసారి డ్యాన్స్ టీచర్ ఎవరంటే దానికి చేసింది వెళ్ళిపోయాడు. ఒకసారి నా అభినందనలు తెలపండి. అమేజింగ్ జాబ్ అతను అతను చేసింది డ్యాన్స్ టీచర్. ఎందుకంటే ఒక వేదిక మీద ఒక కార్యక్రమం చేయాలంటే దాని వెనకాల చాలా కృషి అవసరం. నేను పర్సనల్గా చాలా చేస్తున్నాను. నేను అమెరికాలో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. మేము పిల్లలు ఆ రకంగా ట్రైన్ చేసి అంత ఓపికగా వాళ్ళు ఉండి ఇక్కడ పర్ఫామ్ చేయడం అనేది ఒక రకంగా వాళ్ళకు కూడా మీరు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆ ఫీర్ కొంత తగ్గుతుంది స్టేజ్ మీద పర్ఫామ్ చేసినప్పుడు కానీ వాళ్ళలో ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా కూడా ప్రోత్సహించండి. మోర్ కల్చరల్ యాక్టివిటీస్ మీరు చేస్తూ ఉండాలి, మోర్ ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉండండి. స్టేజ్ మీద కూడా వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉంటే వాళ్ళ ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే వేదిక ముందున్న ఉపాధ్యాయులందరికీ, అలాగే మా ఆడపడుచులందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. అందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి కానీ మా ఆడపడుచులందరికీ కూడా నేను అండగా ఉంటాను. మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా నియోజకవర్గ పరిధిలో ఏదైనా కూడా మీకు అండగా ఉండి పరిష్కారం తీసుకొని ముందుకు పోదాము. అలాగే మన ఆర్గనైజేషన్ నుంచి కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. వాటి మీద కూడా ఒక్కొక్క సమస్య మీద మనం పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతాము. నాకు అవకాశం దొరికినప్పుడల్లా నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తాను ఈ సమస్యల గురించి. మన వేజ్ కూడా పెరగాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ స్కూల్స్లో ఇప్పుడే అధ్యక్షులు చెప్తా ఉన్నారు, శాలరీస్ కూడా పెరగాల్సిన అవసరం ఉంది. దానికి కూడా కృషి చేయడం జరుగుతూ ఉంది రాబోయే రోజుల్లో. అలాగే dance master, thank you so much అమ్మా, ఎక్సలెంట్ జాబ్. మాధవ్ ఒక్కొక్కరు, thank you, thank you so much.
అలాగే ఉపాధ్యాయుల విలువ ఎంత అనేది నాకు పర్సనల్గా తెలుసు. నాకు హై స్కూల్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ ఒక ఇంగ్లీష్ టీచరు, ఒక మ్యాథ్స్ టీచరు ఇద్దరు, ఆ వాళ్ళు ఇద్దరు వేసిన ఫౌండేషనే నేను ఈరోజు ఇక్కడ నిలబడాలని చేస్తుంది. కేవలం వాళ్ళిద్దరు చేసిన ఫౌండేషనే. అలాగే మిగతా టీచర్స్ అవ్వచ్చు కానీ, సో ఉపాధ్యాయుని అవసరం కానీ సెకండ్ పేరెంట్ లాగా చూస్తాను నేను. పిల్లలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాక పిల్లలతో యాక్సెస్ ఉండేది కేవలం టీచర్స్కే. వాళ్ళని ఏదైనా కరెక్ట్ చేసేదానికి కానీ, వాళ్ళని గైడ్ చేసేదానికి కానీ కేవలం టీచర్స్కి అవకాశం ఉంటుంది. పెద్ద బాధ్యత అది. ముఖ్యంగా ఉదయగిరి ఉదయగిరి నియోజకవర్గంలో మనం చేయాల్సింది చాలా ఉంది, మీ బాధ్యత చాలా ఉంది. మీరందరూ కూడా నాతో కలిసి నడవాల్సిన అవసరం ఉంది. పిల్లలు కూడా పిల్లలు కూడా నేను ఒకటే చెప్తానమ్మా, కసిగా పనిచేయండి. మీరు ఈరోజు ఏ ఏ రకంగా అయితే ఇక్కడ ఇక్కడ అన్ని పార్టిసిపేట్ చేశారో ఆడపిల్లలందరికీ కూడా, మా విద్యార్థులందరూ కూడా చెప్తా ఉన్నాను, అదే కసిగా మీరు వర్క్ చేయండి. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఆ నాలుగు గ్రేడ్స్ చాలా ఇంపార్టెంట్ అమ్మ లైఫ్లో. ఆ నాలుగు సంవత్సరాలుగా మీరు కష్టపడగలిగితే మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు. Do not depend on any one అమ్మ. మీరు you have to your you have you have to have your own income, own account. You should not depend on any one. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆడపిల్లలందరూ కూడా అదే చెప్తా ఉన్నా, ఆ రకంగా ముందుకెళ్ళాలి మనం. వెళ్ళినప్పుడే మనం సమాజం బలం బలంగా నిలబడగలుగుతుంది. ఏదైనా సమస్యలు వచ్చినా కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడగలరు. అదొకటి చెప్తా ఉన్నాను. అలాగే ఈ రోజున టెక్నాలజీ గ్యాడ్జెట్స్ కానీ టెక్నాలజీ చాలా ఉంది మన చేతుల్లో, ప్రపంచం పరిగెడతా ఉంది. దానికి సంబంధించిన వరకు మనం బీటెక్ చేసి కానీ లేకపోతే ఇంటర్మీడియట్ చదివి కానీ మన జాబ్ ట్రై చేయాలి అంటే మనం కూడా ఆ మార్కెట్ని కంపీట్ చేసే విధంగా మనం తయారవ్వాలి. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్లో దాదాపు ఇరవై ప్రైవేట్ స్కూల్స్లో వారికి విజ్ఞప్తి చేసేది కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేయండి దయచేసి. టీచర్స్ అందరి మీద బాధ్యత ఉంది. అది గ్రూప్ డిస్కషన్స్ కానీ క్లాసుల్లో కానీ వాళ్ళ ముందుకు వచ్చి నిలబెట్టి మాట్లాడించడం కానీ దయచేసి కొంచెం పుష్ చేయండి. అది మనకి ఈ రోజున కమ్యూనికేషన్ స్కిల్స్లో కానీ లో ఉన్నాము అంటే పిల్లలు ముందుకు పోయే ముందుకు పోయే పరిస్థితి లేదు. బయట మార్కెట్లో మనం కంపీట్ చేసి జాబ్ తెచ్చుకునే పరిస్థితి లేదు. ఆ రకంగా మనం వాళ్ళ పిల్లల్ని తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఈ రెండు మూడు సూచనలు మనసులో పెట్టుకొని మీరు ముందుకెళ్ళండి. మీకు అందరికీ నేను అండగా ఉంటాను. అలాగే మన నాయకులు కానీ ఎవరైనా కూడా ఇక్కడ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అందరి నాయకులందరూ కూడా సెలవు తీసుకుంటాను. Thank you so much అండి.